జై శ్రీరామ్. భగవద్బంధువులందరికీ మేము ఎక్కడున్నామో మీకు తెలియాలి అని అంటే వివరణ నేను చెప్తేనే కదా. కాబట్టి విషయంలోకి వచ్చేస్తే మేమందరం కూడా ముక్కామల అనే గ్రామంలోని శ్రీ వేణుగోపాల స్వామి సన్నిధిలో ఉన్నామండి. అందరినీ మీకు పరిచయం చేయడానికే వీడియో అనమాట. చాలా అద్భుతమైనటువంటి ఒక కార్యక్రమం అక్కడ జరుగుతూ ఉంది. దానికి సంబంధించినటువంటి సమాచారం అంతా కూడా మీతో పంచుకుంటాను. మనం ఈ సంవత్సరం ఏప్రిల్ మేలో ఉండే విధంగా మో కురుక్షేత్రం వెళ్తున్నాం కదా. అక్కడికి వెళ్ళడానికి ముఖ్య కారణం మా సరోజనక్క. చూస్తున్నారు కదా, నా పక్కనే ఉన్నారు సరోజనక్క. అక్కడ కార్యక్రమాన్ని అంతా నిర్వహణ చేసేటటువంటి శేషగిరి స్వామి గారు వారు వారి ఆహ్వానం మీదకే మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇంకా విషయం అయితే నేను చక్కగా మీరు వీడియో చూస్తూ ఉన్నంతసేపు అనమాట చెప్తూ ఉంటాను అనమాట. ఎందుకంటే చాలా చెప్పాల్సింది ఉంది, కానీ తక్కువ సమయం ఉంటుంది కాబట్టి. వీరు చూడండి, ఈ దంపతులు ఇరువురు కూడా శ్రీ కుర్రా గోపాలకృష్ణమూర్తి గారు, వారి భార్య విజయలక్ష్మి గారు అనమాట. వాళ్ళిద్దరి చాలా ప్రయత్నం మేరకు ఇక్కడ ఈ కార్యక్రమం కూడా చాలా సఫలీకృతంగా జరగబోతూ ఉందన్నమాట. విషయంలోకి వస్తే శ్రీ వేణుగోపాల స్వామి దేవాలయం తాడికొండ మండలం, గుంటూరు జిల్లాలోదేనమాట, ముక్కామల అనే గ్రామంలో అనమాట. ఈ గ్రామంలో ఈ దేవాలయం ఒక చిన్న గుట్ట మీద ఉండేది. ఈ గుట్టలు కొండలుగా ఉండే ప్రాంతం. ఆ గుట్ట మీద ఎక్కడో ఉన్నటువంటి దేవాలయాన్ని మరి గత ఇరవై సంవత్సరాల క్రితమే ఈ కుర్ర గోపాలకృష్ణమూర్తి గారు స్వచ్ఛందంగా వారి పూర్తి ప్రయత్నంతో ఆ కొండ అంతా కూడా పగలగొట్టి, ఇందులో మనకు ఫొటోస్ లేవు కానీ మేము అక్కడ ఫొటోస్లు అయితే చూసామన్నమాట. చూడండి ఎంత స్వామి అద్భుతంగానూ మనకు దర్శనమిచ్చారు. అక్కడ ఉన్నటువంటి పూజారి కూడా బాగా వయోవృద్ధులు అనమాట. అయినా కూడా వారు చాలా శాస్త్రోక్తంగా పూజ అంతా చేసి మాకు హారతి అవన్నీ ఇచ్చారనమాట. ఇంకా విషయంలోకి వస్తే ఆ గుట్టంతా పగలగొట్టిన తర్వాత దేవాలయాన్ని అంతా కూడా సర్వాంగ సుందరంగా మళ్ళీ తీర్చిదిద్దారనమాట. ఇందులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మేము ఎలా అయితే ఈరోజు ఏకాదశి చూడడానికి వచ్చామో అలాగే హైదరాబాద్ నుంచి మరి భగవద్గీతని విశేషంగా ప్రచారం చేస్తున్నటువంటి పెద్దవాళ్ళు కూడా వచ్చారనమాట. వారి పేర్లు కూడా నాకు ఇంకంత బాగా తెలీదు, ఇప్పుడైతే సడన్గా చెప్పలేను, కానీ వారంతా కూడా హైదరాబాద్ నుంచి శేషగిరి స్వామి గారి ఆహ్వానం మీదకి వచ్చారనమాట. అందరూ కలిపి ప్రతి ఏకాదశికి కూడా ఇక్కడ దేవాలయానికి ఆనుకుని ఒక చిన్న కళ్యాణ మండపంలా కూడా సెట్ చేసేసారన్నమాట. ఇది చూసారా, మనకి వెనకటి రోజుల్లో నగర సంకీర్తన చేసేటప్పుడు ఈ కల్పవృక్షం అనేసి దాన్ని అటు ఇటు భుజం మీద పెట్టుకొని ఊరేగింపు చేస్తూ మధ్యలో పెట్టి చుట్టూతా భజనలు చేస్తూ తిరుగుతూ ఉంటారు కదా. అది చిన్నప్పుడు మేము మా చిన్నపిల్లలప్పుడు కూడా మేము చూసిందే, ఇప్పటి వాళ్ళకైతే తెలియదు, కానీ ఇక్కడ చూసామన్నమాట. ఇక్కడ ఏకాదశి ప్రతి నెలలో మామూలుగా రెండుసార్లు వస్తుంది కదా. అట్లాగే ఉదయం తొమ్మిది గంటలకంతా ప్రారంభించి విష్ణు సహస్రనామ పారాయణం, తర్వాత ఏకాదశి పద్దెనిమిది అధ్యాయాలు పారాయణం చేయటం, పన్నెండున్నరకంతా పూర్తయిన తర్వాత చక్కగా అందరికీ కూడా అన్నప్రసాద వితరణ చేయటం. దీనికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే ఎక్కువగా గ్రామాల్లో మత మార్పిళ్ళు జరిగి చాలా ఇబ్బందికరమైనటువంటి సిచ్యుయేషన్స్ జరుగుతూ ఉన్నాయనే ఉద్దేశ్యంతో మా గ్రామంలో మేమెందుకు ముందుకు వచ్చి ఈ కార్యక్రమం చేపట్టకూడదు అనేసి గత మరి నాలుగైదు సంవత్సరాల నుండి కూడా శేషగిరి స్వామి గారు వీరు అంతా కూడా కొంచెం దగ్గర దగ్గర బంధువులే, ఆ గ్రామమే కాబట్టి వారిది కూడా అందరూ కలిసి ఈ ఏకాదశి కార్యక్రమాన్ని స్టార్ట్ చేస్తే మరి ఇప్పుడు ఈ గోపాలకృష్ణమూర్తి గారు విజయలక్ష్మి దంపతులు అయితే గుంటూరులోనే ఉంటారు వారు ఉండడం. కానీ ప్రతి ఏకాదశికి ప్రొద్దున్నే బయలుదేరిపోయి అక్కడికి వెళ్ళి అక్కడ వంట ఏర్పాట్లు కానీ అవన్నీ చూసుకొని ఈ పారాయణం పాల్గొని వస్తూ ఉంటారన్నమాట. భగవద్గీత ప్రచార నిమిత్తం బోలెడన్ని బుక్స్ కూడా వేయించి పెద్ద పెద్ద అక్షరాలతోటి, ఎందుకంటే అందరికీ కూడా చదవటం కష్టం అవుతుందని పెద్ద అక్షరాలతోటి బుక్స్ వేయించి వీటిని పంచడం, ఇలా గీతా ప్రచార సారథాని కూడా శేషగిరి స్వామి గారికి పేరు అన్నమాట. ఈ విధంగా అందరూ కలిసి ఇక్కడ మరి ఈ గ్రామంలోనే చాలా తక్కువ మంది, ఐదు వందల గడపలు ఉన్నటువంటి గ్రామమే, కానీ ఇంకా చుట్టుపక్కల గ్రామాల వాళ్ళందరినీ కూడా ఆహ్వానించుకొని చాలా బాగా ఈ భగవద్గీతని ప్రతి ఏకాదశికి చేసే విధంగా చేస్తూ ఉన్నారనమాట. ఇవాళ నేను సరోజినక్క వచ్చాము. ఇంకా నెక్స్ట్ తర్వాత మా సమాజం వాళ్ళని, మా కోలాట భజన మండలి కూడా మీరు తప్పకుండా ఒకసారి వచ్చి పాల్గొని చేయాలమ్మా అని వీళ్ళంతా కూడా విజయలక్ష్మి గారు వాళ్ళు ఆహ్వానించారు. సరే, మా వాళ్ళందరికీ కూడా విషయం తెలిసి తెలియటం కోసం ఈ వీడియో చక్కగా ఉపయోగపడుతుందని అనుకుంటూ ఉన్నాను. మరి ఇంకొకసారి కూడా అందరు మన హరికీర్తన వారందరితోటి కలిపి ఈ ఏకాదశికి ముక్కామల గ్రామంలోని శ్రీ వేణుగోపాల సన్నిధికి రావాలని సంకల్పాన్ని స్వామికి చెప్పుకొని నేను ఈ వీడియోలో వీరు కృపాల్ గారు, వీరు హైదరాబాద్ నుంచి వచ్చారండి. దాదాపు వారికి డెబ్భై తొమ్మిది ఎనభై సంవత్సరాల వయసట. కానీ పద్దెనిమిది అధ్యాయాలు కూడా కంఠోపాఠంగా కళ్ళు మూసుకొని అసలు ఎక్కడ తొణక బెణకకుండా గొంతు పెద్దదిగా ఎంత బాగా చెప్పారు అన్నమాట. ఇక కొంచెం వారి యొక్క భగవద్గీతను కూడా వారి గొంతులోంచి మనం కూడా విందాము. ఇక్కడికైతే ఈ వివరాలు సరిపోతాయి అనుకుంటున్నాను. అందరికీ మీ మిత్రులు కూడా షేర్ చేయండి వీడియోని. నమస్తే, జై శ్రీరామ్.
విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్నమానసః. శ్రీకృష్ణార్జున సంవాదేర్జున విషాదయోగో నామ ప్రథమోऽధ్యాయః. అహం సంఖ్యే ద్రోణం చ మధుసూదన.
ఇషుభిః ప్రతియోత్స్యామి పూజార్హామనిషూదన.
గురూన్ హత్వా హి మహానుభావాన్ శ్రేయో భోక్తుం భైక్ష్యమపీహ లోకే.
त्वार्थकामांस्तु कुरूनिहैव भुञ्जीय भोगान् रुधिरप्रदिग्धा।
स चैतद्विद्मः कतरन्नो गरीयो यद्वा जयेम यदि वा नो जयेयुः।
यानेव हत्वा न जिजीविषेम तेन शस्त्रा प्रमुखे धार्तराष्ट्राः।
कार्पण्यदोषोपहतः स्वभावः पृच्छामि त्वां धर्मसम्मूढचेताः।
यच्छ्रेयस्यान्निश्चितं ब्रूहि तन्मे शिष्यस्तेऽहं साधि मां त्वां प्रपन्नम्।
न हि प्रपश्यामि ममापनुद्याद्यच्छोकमुच्छोषण।
भगवानुवाच।
अशोच्यानन्वशोचस्त्वं प्रज्ञावादांश्च भाषसे।
यथा
न त्वन्नेमे जनाधिपाः।
न चैनमभिपश्यामः सर्वे वयमतः परम्।
देहिनोऽस्मिन् यथा देहे कौमारं यौवनं जरा।
तथा देहान्तरप्राप्तिर्धीरस्तत्र न मुह्यति।
मात्रा स्पर्शास्तु कौन्तेय शीतोष्णसुखदुःखदाः।
आगमापायिनो नित्यास्तास्तितिक्षस्व भारत।
यं हि न व्यथयन्त्येते पुरुषं पुरुषर्षभ।
समदुःखसुखं धीरं सोऽमृतत्वाय कल्पते।
नासतो विद्यते भावो नाभावो विद्यते सतः।
उभयोरपि दृष्टोऽन्तः सर्वदर्शिभिः।
अविनाशि तु तद्विद्धि येन सर्वमिदं ततम्।
विनाशमव्ययस्यास्य न कश्चित् कर्तुमर्हति।
अन्तवन्त इमे देहा नित्यस्योक्ताः शरीरिणः।
अनाशिनो अप्रमेयस्य तस्मात् युध्यस्व भारत।
य एनं वेत्ति हन्तारं यश्चैनं मन्यते हतम्।
उभौ तौ न विजानीतो नायं हन्ति न हन्यते।
न जायते म्रियते वा कदाचिन्नायं भूत्वा भविता वा न भूयः।
अजो नित्यः शाश्वतोऽयं।